ఇలా లైనింగ్ని నాలుగు మడతలుగా, అంటే ఇవి రెండు బ్లౌజులు అనమాట. రెండు బ్లౌజులకి నీట్గా లైనింగ్ అనేది ఇలా సెట్ చేసేయాలి. ఆది బ్లౌజ్, ఈ ఆది బ్లౌజ్కి ముందుగా హ్యాండ్ పొడుగు అనేది డ్రా చేసుకోవాలి. అయితే దానికోసం ముందుగా మనం hi friends, welcome back to my channel Ramalaxmi tailors అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఎడ్జ్లన్నీ సమానంగా ఉండేటట్టు చూసుకొని నీట్గా ముందుగా ఇట్లా డ్రా చేసేసేయండి. అలాగే ఒక హాఫ్ ఇంచి ఖర్చుల కోసం, ఇది అనేది బ్యాక్ బెల్ట్ వేసుకోవడం కోసం అండి ఈ ముక్క అనేది. ఇప్పుడు హ్యాండ్ పొడుగు, ఈ హ్యాండ్ పొడుగు ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. పది. ఇప్పుడు ఇక్కడ మనం ఫస్ట్ ఖర్చులకు వదిలేసాం కదా, ఇక్కడ నుంచి ఇట్లా ఇక్కడ మెయిన్ పాయింట్ ఒక మార్కింగ్, ఇక్కడ మెయిన్ పాయింట్ ఒక మార్కింగ్ అన్నమాట. అలాగే హాఫ్ ఇంచి పైకి. ఇప్పుడు హ్యాండ్లో ఈ హ్యాండ్కి ఇట్లా పెట్టేసుకొని చక్కగా ఇక్కడ ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఇది కొత్త వాళ్ళకి చాలా ఈజీ మెథడ్ అనమాట అండి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ చంక భాగాన్ని ఇక్కడ షోల్డర్ పాయింట్ నుంచి ఇదిగోండి, ఇక్కడ మనకి ఒక స్టిచ్ ఉంటుంది కదా, మెయిన్ స్టిచ్. ఆ స్టిచ్ దగ్గర చిన్న చాక్ పీస్తో మార్కింగ్ పెట్టుకోండి ఇట్లా. అప్పుడు ఏంటంటే మనకి క్లియర్గా కనిపిస్తుంది అనమాట. అక్కడి నుంచి మనం ఇక్కడ నుంచి కొలత వేసుకోవాలి. నాకు పది ఇంచీలు వచ్చింది, ఓకేనా. పది ఇంచీలు వస్తే నాలుగు ఇంచీలు చెంకదింపు. పదితో వస్తే ఖచ్చితంగా నాలుగు ఇంచీలు పావు తక్కువ నాలుగు అనేది పెట్టుకోవాలి. నేనైతే నాలుగు పెడుతున్నాను, ఓకేనా. ఇట్లా పెట్టేసాను. ఇట్లా పెట్టేసినాక ఇక్కడ నుంచి ఒక వన్ ఇంచ్ వన్ ఇంచుకి ఒక మార్కింగ్ చేస్తాను. ఇప్పుడు చంక చుట్టుకొలత వచ్చి టెన్ ఇంచెస్ అనమాట. ఆ టెన్ ఇంచెస్కి ఇలా క్రాస్గా పెట్టుకొని ఇక్కడ ఒక మార్కింగ్ చేస్తాను. అక్కడి నుంచి ఇలా మార్కింగ్ పెట్టుకొని ఈ టేప్ని డబుల్ ఫోల్డ్ చేసేసి ఇక్కడ ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఓకేనా? ముందుగా ఇక్కడ కూడా ఒక మార్కింగ్ డ్రా చేసుకొని ఈ బాక్స్ లాగా ఒక మార్కింగ్ అని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు టెన్తో వచ్చింది కాబట్టి మనకి రెండు పావు దగ్గరికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా? రెండు పావు. ఇప్పుడు ఇదిగోండి ఇట్లా కరువు స్కేల్ అనేది తీసుకోవాలి. కరెక్ట్గా ఉంది చూడండి కరువు స్కేల్కి. ఇట్లా ఒక మార్కింగ్ డ్రా చేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ నుంచి రెండు పావు తీసుకున్నాం మనం. ఇట్లా తీసుకోవడం వల్ల ఏంటంటే మనకి చంకల్లో అస్సలు ముడతలు రావండి. బ్లౌజ్ కూడా ఫిట్టింగ్ చాలా బాగుంటుంది అనమాట, పర్ఫెక్ట్గా ఉంటుంది ఎంత పెద్ద సైజు బ్లౌజ్కైనా. ఇది చంక రౌండ్ టెన్ ఇంచెస్ వచ్చిందంటే దగ్గర దగ్గరగా ఫిఫ్టీన్ సైజు బ్లౌజ్ అనమాట, చెస్ట్ లూజ్. ఓకేనా? చాలా పెద్ద బ్లౌజ్ అండి. ఇప్పుడు అట్లా అయిపోయిన తర్వాత ఇక్కడ ఒక మార్కింగ్ చేసేసుకోవాలి ఈ హ్యాండ్ దాన్ని కరువు షేప్. అలాగే ఇక్కడ రెండున్నర ఇంచీలు ఖర్చులు తీసుకోవాలి. రెండున్నర ఇంచులు ఖర్చు. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇట్లా ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మార్కింగ్ ఎలా అయితే చేసామో సమానంగా నీట్గా ఇలా పెట్టేసాం కదా. ఇప్పుడు ఇది కట్ చేసేద్దాం. ఇది నేను ముందుగా ఏంటంటే బ్యాక్ బెల్ట్ కోసం పీసెస్ అన్ని తీసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇదిగోండి బ్యాక్ బెల్ట్ కోసం ఇవి రెండు బ్లౌజులు కదా, ఈ రెండు పీసులన్నీ బ్యాక్ బెల్ట్కి వేస్తాను. అలాగే ఇక్కడ నుంచి ఈ హ్యాండ్ అనేది సారీ మీకు కరువు షేప్ కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ నుంచి వన్ ఇంచ్ కాడికి ఒక మార్కింగ్, అలాగే ఇక్కడ నుంచి వన్ ఇంచ్ కాడికి ఒక మార్కింగ్. ఇప్పుడు టేప్ని ఇట్లా పెట్టేసి చక్కగా ఇలా ఫోల్డ్ చేయండి, డబుల్ ఫోల్డ్. ఇక్కడ ఇట్లా ఫోల్డ్ చేస్తే మనకి ఇక్కడ ఒక మార్కింగ్ అనేది వస్తుంది. మనకి ఇక్కడ టెన్ ఇంచెస్ వచ్చింది కాబట్టి ముప్పై ఇంచు దాకా షేప్ అనేది తీసుకోవాలి. చూడండి ఇలా కరువు షేప్. ఓకేనా? ఇట్లా తీసుకోవాలి. మనం ఎప్పుడైతే అలా తీసుకుంటామో అస్సలు చంకల్లో ముడతలు అనేవి రావండి. ఓకేనా? ఇప్పుడు కట్ చేసేద్దాం.
అలా ఇలా కట్ చేశాక ఈ ఖర్చులు కూడా కట్ చేసేద్దాం. ఇంకా మనకి జాయింట్స్ ఏం పడవు. ఓకేనా? ఇది మీటర్ బావుల లైనింగ్ అనమాట. ఈ మీటర్ బావు ఉంటే మనకి ఏంటంటే ఫిట్టింగు పర్ఫెక్ట్గా ఉంటుంది. ఓకేనా? అప్పుడు ఏంటంటే చాలా హెవీ సైజు బ్లౌజ్ కాబట్టి ఇప్పుడు ఇక్కడ కూడా కట్ చేసుకోవాలి. మనం ఎక్కడైతే మార్కింగ్ చేసాం పాయింట్స్, ఆ పాయింట్ దగ్గర టక్స్లు పెట్టుకోవాలన్నమాట. ఇలా. ఓకేనా? ఇలా పెట్టేసినాక ఇది ఇప్పుడైతే నేను ఈ షేప్ అనేది తీయనండి, ఎందుకంటే స్టిచ్చింగ్లో తీస్తాను, నాకు అది అలవాటు అలవాటు అయిపోయింది. ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు దీనికోసం మళ్ళీ బ్లౌజ్ యొక్క ఫోల్డింగ్, ఇది డబుల్ ఫోల్డింగ్ మీద ఉంది కదా, ఇట్లా తీసేసుకోండి. ఇవి టూ బ్లౌజెస్ అండి. నాలుగు బ్లౌజులు ఒకేసారి కట్ చేద్దాం అనుకున్నాను, కానీ ఓన్లీ రెండు బ్లౌజులు మాత్రమే కట్ చేస్తున్నాను. ఎందుకంటే ఇవి బాగా పెద్ద సైజు, మనం కట్ చేసి వచ్చి ఏం కాదు నాలుగు బ్లౌజులు ఒకేసారి. అయితే నేను మర్చిపోయి మీకు డిస్క్రిప్షన్లో నాలుగు బ్లౌజులు అని పెట్టాను అనమాట. నాలుగు కాదండి, రెండే. ఇగో రెండు బ్లౌజులు పక్కన పెట్టాను అనమాట, ఎందుకంటే ఈ లైనింగ్ అనేది తర్వాత కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఈవిడిది షోల్డర్ చూద్దాం. వైపుతో కలుపుకొని మూడు ఇంచీలండి షోల్డర్, మూడున్నర షోల్డర్ అండి. అలాగే నెక్ డీప్. ఓకేనా? అయితే ముందుగా మనకు కావాల్సిన బ్లౌజ్ యొక్క పొడుగు. ఈ పొడుగు కోసం మనం ఏం చేయాలంటే ముందుగా ఈ బ్లౌజ్ అనేది ఇట్లా తీసుకోవాలి. ఇదిగోండి, ఈ బ్యాక్ పార్ట్ అంటే మెయిన్ ఈ షోల్డర్ పాయింట్ ఉంది కదా, ఈ షోల్డర్ పాయింట్ని మధ్య భాగాన్ని ఫోల్డ్ చేసి ఈ బ్యాక్ డాట్ ఎక్కడైతే ఉందో కరెక్ట్గా ఇలా పెట్టేసుకోవాలి. ఇలా ఇలా పెట్టేసుకొని నేను టేప్తో కొలుస్తున్నాను చూడండి. ఎంత ఉంది నాకు పదిహేడున్నర ఉందండి. చూసుకోండి, ఫుల్ బ్లౌజ్ మోడల్ అనమాట. అయితే ఖర్చులతో నేను ఖర్చులన్నీ చాలా తక్కువ తీసుకుంటాను, అందుకని చెప్పి నేను ఖర్చులతో ఏంటంటే పద్దెనిమిది ఇంచులు తీసుకుంటున్నాను. హాఫ్ ఇంచే ఖర్చు పెడుతున్నాను, పావు ఇంచి పైకి కిందకి పావించి అనమాట. అట్లా పెట్టేశాను. ఇక్కడ ఈ పావించి మార్కింగ్ అనేది చేసేసాను. ఇప్పుడు ఇక్కడ నుంచి చూడండి పద్దెనిమిది ఇంచులకి మార్కింగ్ చేశాను. ఇప్పుడు నడుము లూజు ఎలా తీసుకుంటానో చూడండి. ఇదైతే కొత్త మెథడ్ అండి, ఇంతవరకు నేనైతే ఎప్పుడు ట్రై చూడలేదు. ఇది నేనుగా ఓన్గా నేను చేసుకోవాలని డిసైడ్ అయ్యాను అనమాట. లైనింగ్ని ఉక్సులు పట్టి కాజాలు పట్టితో సహా పెట్టాలన్నమాట. ఇట్లా ఇలా పెట్టేసి దీన్ని కూడా ఇట్లా పట్టుకొని నీట్గా ఇలా టైట్గా ఇట్లా ఫోల్డ్ చేయండి. ఈ రెండు కూడా సమానంగా ఉండాలి, కరెక్ట్గా లూజ్ లేకుండా ఇట్లా ఇట్లా పెట్టేసి కమ్మగా ఎడబెట్టండి. ఇట్లా ఇప్పుడు ఒక మార్కింగ్ వన్ ఇంచ్ డాట్ కోసం, రెండున్నర ఇంచులు ఖర్చుల కోసం. ఓకేనా? పర్ఫెక్ట్ మెజర్మెంట్ వస్తుంది. మీకు కావాలంటే ఒకసారి నేను టేప్తో కూడా మీకు చంక భాగాలతో సహా కొలిసి చూపిస్తాను. ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో ఫిట్టింగ్ అనేది మీకే అర్థమైంది. అట్లా మార్కింగ్ చేస్తాం మనకి. ఇప్పుడు అయితే మనకి నడుము లూజ్ ఎంత వచ్చింది చూద్దాం. ఒకసారి మీకు చెక్ చేసుకుని చూపిస్తాను. టెన్ అండ్ హాఫ్ వచ్చింది. అంటే చంక భాగానికి నడుము భాగానికి హాఫ్ ఇంచి డిఫరెన్స్ అనమాట. ఓకేనా? ఇట్లా అయిపోయిన తర్వాత మొత్తం షోల్డర్ వచ్చేసరికి ఆరున్నర, మూడు ఇంచీలు నెక్కు ఈవిడికి, అలాగే మూడున్నర ఇంచులు ఖర్చు. ఓకేనా? ఇదే ఆరున్నరకి ఇక్కడ కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకొని చంక ఒక పొడుగు వచ్చేసరికి సెవెన్ ఇంచెస్, సిక్స్ ఇంచెస్ ఈవిడికి సిక్స్ అండ్ హాఫ్ అయినా కూడా చాలు. కాబట్టి మీకు ఒకసారి కొలిచి చూపిస్తాను చూడండి. సెవెన్ ఇంచెస్ పెట్టాను. ఒకవేళ ఎక్కువ తక్కువ అయిందనుకోండి మనం మళ్ళీ డ్రా చేసుకోవచ్చు. చంక ఒకటి ఒకటిన్నర మీద ఒక గీత అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇప్పుడు రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ ఇంచి ఇక్కడ హాఫ్ ఇంచి ఇక్కడ ముందుగా మార్కింగ్ చేస్తాను. పావు ఇంచి సారీ మా హాఫ్ ఇంచి పెట్టలేదండి, ఓన్లీ పావు ఇంచి మాత్రమే పెట్టాను ఖర్చు. ఇప్పుడు ఇక్కడ నుంచి కొలుచుకోవాలి చంక చుట్టుకోవాలి. టేప్ని ఇలా పెట్టుకుంటూ నిదానంగా ఇది కరెక్ట్గా టెన్ ఇంచెస్ అనేది వచ్చింది. చూసారా, టెన్ ఇంచెస్ వచ్చింది. ఓకేనా? అంతే. అదే మనం తక్కువ పెట్టామనుకోండి, ఆరున్నర పెడితే సరిపోదనమాట.
ఇప్పుడు ఈ భాగాలు రెండు ఇలా పెట్టేసి ఇక్కడ నుంచి మనకి కొలుచుకోవాలి. ఈ మార్కింగ్ నుంచి కొలవకూడదండి, మనకు ఓన్లీ ఇక్కడ మనం ఫస్ట్ నడుము కొలత ఏదైతే ఫస్ట్ మార్కింగ్ ఉందో ఆ మార్కింగ్ మాత్రమే కొలుచుకోవాలి. దాన్ని టేప్ ఇలా పెట్టేసి ఇక్కడ డబుల్ ఫోల్డ్ చేయాలి. ఇక్కడ ఒక మార్కింగ్, అలా హాఫ్ ఇంచ్కి ఒక మార్కింగ్. డాట్ ఒక పొడుగు వచ్చేసరికి ఈమెకి ఫైవ్ ఇంచెస్ కంపల్సరీగా ఉండాలండి, ఐదు ఇంచీలు ఉండాలి. ఐదు ఇంచీలు డాట్ పొడుగు. ఓకేనా? ఇప్పుడు ఈ డాట్కి ఈ డాట్ గ్యాప్లో ఒక హాఫ్ ఇంచ్ క్రాస్ అనేది తీసుకోవాలి. అప్పుడు బ్లౌజ్ ఏంటంటే పైకి ఎగబేయకుండా పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో ఉంటుంది అనమాట మనకి. ఓకేనా? ఇలా. ఓకేనా? ఇప్పుడు నెక్ భాగం, నెక్ ఒక డీప్ అనేది ఎంత ఉందో మనం చూసుకోవాలి. నెక్ డీప్ అంటే ఇక్కడ కొంతమంది ఈ డీప్ చూస్తారండి, ఇక్కడ నుంచి ఇలా కొలిసి. నేను అలా చూడను, నాకు అలా నేను అసలు ఎప్పుడు కూడా అలా ట్రై చేయలేదు కూడాను. ఓన్లీ నేను ఇలా మాత్రమే చూస్తాను. ఆరున్నర ఇంచీలు ఉందండి, నేను సెవెన్ ఇంచెస్ పెడతాను అన్నమాట. ఇక్కడ నుంచి సెవెన్ ఇంచెస్, ఇక్కడ మూడు ఇంచులు, సేమ్ మూడు మూడు అలా. ఇప్పుడు ఈ రెండు పాయింట్స్ కలిపేసుకోవాలి నీట్గా. ఇప్పుడు రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి నీట్గా. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. ఇప్పుడు కట్ చేసేద్దాం. అలా. ఒక నిమిషం ఫ్రెండ్స్.
పాపం మా చార్లు పాలు వేయలేదండి, వాడికి పాలు వేయకపోవడం అన్నం తినలే, అన్నం అన్నం తినలేదు, పాలు తాగలేదు, అందుకని కొంచెం పాలు పోసానండి. చూసారు కదా, అసలు బ్లౌజ్ పద్దెనిమిది ఇంచీలు పొడుగండి, సామాన్యమైన విషయం కాదు అసలు. ఇప్పుడు ఒక డ్రెస్ అనేది ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేస్తే చుట్టూ ఒక మార్కింగ్ అనేది చేసేయాలి. ఇలా ఒక మార్కింగ్ చేసుకోవాలి, ఎందుకంటే ఇక్కడ కొంచెం లోతు పక్కకు తీసేసుకోవాలి. ఇట్లా పెట్టేసినాక ఇప్పుడు ముందుగా లోతు చంక అనేది తీసేసుకోవాలి. అలా కలిపేసినాక ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడుగు ఎంత ఉందో చూసుకోవాలి. చెస్ట్ భాగం, ఈ చెస్ట్ భాగం కోసం ఉక్సులు పట్టి ఉన్నది తీసుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్రంట్ భాగంకి ఈ డాట్ అనేది ఇలా చూడాలి. ఇక్కడ నుంచి ఇక్కడ పద్నాలుగున్నర ఇంచీలు అండి, ఖర్చులతో పదిహేను లేదా పదిహేను, ఎందుకంటే పావు ఇంచి ఖర్చు పెట్టుకుంటే నాకైతే కరెక్ట్గా ఉంది. ఇక్కడ నుంచి ఓకేనా. డాట్ ఒక పొడుగు మూడు ఇంచీలు, అలాగే ఫిల్ట్ ఒక వెడల్పు రెండున్నర ఇంచీలు, డాట్ పొడుగు కూడా మూడు ఇంచీలు. ఇట్లా మార్కింగ్ చేసుకున్నాక ఇప్పుడు మనకి షోల్డర్ వచ్చి మూడున్నర ఇంచీలు, ఇదే మూడున్నర ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుంచి హాఫ్ ఇంచి నుంచి ఇట్లా పెట్టేసుకొని ఇక్కడ ఉక్సులు పట్టి కాంచి ఇట్లా డ్రా చేసుకోవాలి.
ఇలా రౌండ్ షేప్ తీసుకోవాలి. ఓకేనా? మీకు కొలుసు కూడా చూపిస్తాను. నేను ఇక్కడ డ్రా చేశాను కదా నెక్, ఇగోండి పైన హాఫ్ ఇంచి ఖర్చు ఉంచేసి ఇక్కడ నుంచి మనకి చుట్టూ కొలుచుకోవాలి. ఇగోండి పావు ఇంచి ఖర్చు అనమాట. ఇక్కడ చిన్న జాయింట్ పడుతుందండి. చూసారా, మీటర్ బాధ్యత తెచ్చిన ఇప్పుడు జాయింట్లు ఎలా పడుతున్నాయి అనేది. ఇక్కడ నుంచి నాలుగో ఉక్స్ అనమాట. ఈ నాలుగో ఉక్స్కి ఇట్లా క్రాస్గా డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు సేప్ పట్టికి కూడా ముక్క తక్కువ ఉంది దీని దగ్గర. అలా అక్కడ కొంచెం పీస్ అనేది పడుతుందండి. అసలు చాలా పెద్ద బ్లౌజ్ అనేది కుట్టాలి. ఎక్స్ట్రా తీసేసాను. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ అనేది చిన్న పీసెస్ అన్నీ పడతాయి చూడండి. ఇక్కడ ఇది చాలా హెవీ సైజ్ బ్లౌజ్ అండి. మీటర్ బాది క్లాత్ సరిపోలేదంటే ఇంక మీరు చూడండి. ఇప్పుడు నేను ఈ సేప్ బెల్ట్కి మాత్రం ఇందులో నుంచి నేను జాయింట్ చేసి తీసుకుంటానండి. లేదనుకుంటే మనం ఇలా కూడా తీసేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇదిగోండి ఇక్కడ ఎక్స్ట్రా పీస్ ఉంది కదా, మనకి ఇంకెక్కడ జాయింట్ పడదు. ఇప్పుడు ఓన్లీ చిన్న జాయింట్ అనేది పడుతుంది అంతే, అంతకు మించి ఇంకేం లేదు. మనకు జాయింట్ పడి మిగతా ఏమైనా ఉంటే క్రాస్ పీసెస్ అవి జాయింట్ చేసుకొని క్రాస్ పీసెస్ తీసేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదండి. ఇట్లా దీనికోసం సేప్ పట్టి కోసం ఈవిడికి దాదాపు ఒకప్పుడు రెండు మూడు సంవత్సరాల కిందట నా దగ్గర కుట్టించిందండి. ఆ తర్వాత లేదు ఇంకో దగ్గర కుట్టిస్తానండి, అది గొడవ వచ్చింది డబ్బుల విషయంలో. ఇంకా అక్కడ కానీ నాకు ఆ దగ్గర కుట్టించడం అయితే మానేసింది. ఇప్పుడు మళ్ళీ ఆమె కోరెండు వచ్చి కుడతావా Ramalaxmi అని అడిగింది. డబ్బులు అడిగితే కోపాలు కదండి జనాలకి. ఇదిగోండి నాలుగు ఇంచీలు వెడల్పు, మూడున్నర ఇంచీలు వెడల్పు అన్ని తీసుకున్నాను సేఫ్ బెల్ట్కి. ఎందుకు ఇలా తీసుకున్నానంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు నేను లెవెల్ చేసుకుంటాను అట్లా, నాకు అలా అలవాటు అయిపోయిందండి. కరెక్ట్గా తీసుకొని అయితే నేను కుట్టను ఎప్పుడు కూడా. సేఫ్ బెల్ట్ వరకు కొంచెం ఎక్స్ట్రా తీసుకుంటాను. సేఫ్ బెల్ట్ అయితే కటింగ్ అయిపోయింది. ఇప్పుడు ఇంకొక రెండు బ్లౌజులు కూడా చెప్పాను కదా, ఆ రెండు కూడా ఇప్పుడే కట్ చేసి చూపిస్తాను. దానికి ఎంత ప్రాసెస్ ఏమి ఉండదు కదండి. ఇదిగోండి ఇప్పుడు ఇది కూడా చాలా సింపుల్ మెథడ్ అండి, ఈజీగా కటింగ్ అయితే చేసుకోవచ్చు. అసలు కొత్త వాళ్ళు కూడా ఇట్టే నేర్చుకునేటట్టు అనమాట.
చూడండి, ఇప్పుడు ముందుగా హ్యాండ్ కోసం ఇది టూ ఫోల్డింగ్ మీద ఉంది. ఇది మీటర్ బాతిక్ క్లాత్ అనమాట. చూసారు కదా, ఒకసారి మీకు నేను చూపిస్తున్నాను. ఇటు ఎడ్జ్లుగా ఎందుకు తీసుకుంటున్నానంటే హ్యాండ్కి మనకి అస్సలు జాయింట్ అనేది పడదండి. అట్లా కొంచెం ఫ్రంట్లో పడుతుంది కానీ ఇంకా ఇంకెక్కడ జాయింట్ అనేది పడదు. ఇంత పర్ఫెక్ట్గా కటింగ్ చేసుకోవచ్చు మనం, జాయింట్ పడకుండా. చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందాక ఎడ్జ్లు సమానంగా లేదు కాబట్టి కొంచెం ఎక్స్ట్రా అనేది కట్ చేశాను నేను. ఇప్పుడు ఎడ్జ్లన్నీ సమానంగా ఉన్నాయి కాబట్టి హ్యాండ్ పార్ట్ పెట్టి కట్ చేసేస్తాను. ఇప్పుడు ఈ హ్యాండ్ పార్ట్ పెట్టేసి నీట్గా ఇలా సమానంగా, మీకు కావాలనుకుంటే మీరు కట్ చేయలేరు అనుకుంటే చుట్టూ మార్కింగ్ చేసుకోండి, లేదు కట్ చేయగలను అంటే కట్ చేసేసండి. నేనైతే మార్కింగ్ పెడుతున్నాను, పర్ఫెక్ట్గా కటింగ్ అయితే చేసేస్తాను. అలాగే మనకి ఎక్కువ తక్కువలు కూడా అలా రావడం కూడా ఏమి ఉండదు. ఓకేనా? హ్యాండ్ పార్ట్ చాలా ఈజీ అండి. నాలుగు బ్లౌజులు కటింగు చూసారు కదా ఎంత సింపుల్గా చెప్తున్నాను. ఈజీగా ఇంత పెద్ద బ్లౌజులు ఒకేసారి కట్ చేయకూడదు అసలు. ఫోర్ బ్లౌజులు అని ఎందుకు అంటారా, ఇవి చాలా మెజర్మెంట్ అనేది చాలా హైయెస్ట్ అనమాట. బాగా లావున్న పర్సన్కి మాత్రమే ఇవి, అందుకని మనం అట్లయితే కట్ చేయకూడదు. ఓకేనా? ఇట్లా పెట్టేసి ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకుంటాం. ఈ బ్యాక్ పార్ట్ని కరెక్ట్గా ఇలా చూడండి. ఆ ఎడ్జ్ ఎందుకంటే మనకి బ్యాక్ బెల్ట్ కోసం. ఓకేనా? ఇట్లా నీట్గా పద్దెనిమిది ఇంచీలు బ్లౌజ్, పద్దెనిమిది ఇంచీలు పొడుగు అంటే మనకి మీరు దాన్ని బట్టి ఆలోచించండి ఎలా ఉంటుంది ఆ బ్లౌజ్ పరిస్థితి అని. అలాగే మెయిన్ క్లాత్లు అయితే చాలా తక్కువ అండి. మరి నేను ఎలా అడ్జస్ట్ చేయాలంటే కొంచెం శారీలో క్లాత్ అనేది తీసుకుంటాను, తీసుకొని దానికి అడ్జస్ట్మెంట్ అనేది చేస్తాను అనమాట. ఇప్పుడు ముందుగా ఇది ఈ బ్యాక్ బెల్ట్ కోసం తీసుకున్నది కట్ చేస్తున్నాను. అలాగే ఇప్పుడు ఇక్కడ ఎక్కడ కూడా మనకి ఎక్కువ తక్కువలు అనేవి రావండి. అయితే మనం కట్ చేసుకునే ఒక విధానం అనేది మనకి పర్ఫెక్ట్గా వచ్చి ఉండాలి. నేను పది బ్లౌజులు కూడా ఒకేసారి కట్ చేయగలను, కాకపోతే నాకు కత్తిరి ప్రజెంట్ బాగాలేదు, అందుకని మీకు డివైడ్ చేసి చూపిస్తుంది. ఓకేనా? ఇలా ఇలా వేసేసుకొని చక్కగా ఫ్రంట్ పార్ట్ కూడా ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు అది కూడా ఎంత ఈజీగా అయిపోయిందో చూపిస్తాను. ఏదైనా మనం చేసుకునే ఒక విధానం అండి, దాన్ని బట్టి మనకి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుంది. చిన్న జాయింట్లన్నీ ఖచ్చితంగా పడతాయండి. మనం పడే విధానంగా మనం పెట్టుకోకుండా కొంచెం చూసుకొని కట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు ఇట్లయితే జాయింట్ పడుతుందో పడదో ఒకసారి చెక్ చేసుకొని మనమైతే నిదానంగా కట్ చేసుకోవాలి. సరే కదా, దీనికైతే అస్సలు జాయింట్ పడకుండా చేస్తున్నాను అనమాట. జాయింట్ లేకుండా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేటట్టు చూసారు కదా ఇట్లా. ఓకేనా, ఇప్పుడు కట్ చేసేద్దాం. అలా. అయితే మీకు ఫ్రంట్ డాట్స్ అనేవి నేనైతే మార్కింగ్ చేసి చూపించలేదండి. ఎందుకు చూపించలేదు అంటే నేను చూపిస్తాను ఆ ఫ్రంట్ మార్కింగ్ చూపించాను కదా, సారీ, అయితే టక్స్లు పెట్టలేదు, నేను మార్కింగ్ మాత్రమే చూపించాను. చిన్న మతిమరుపు ఉందండి నాకైతే మాత్రం, మతిమరుపు పెద్ద ప్రాబ్లం అయిపోతుంది. సరేనా? ఇంకా ఈ బ్లాక్ దానికైతే పడ్డది కానీ మా జాయింట్స్ దీనికైతే ఏ జాయింట్స్ లేవు. ఓకేనా? ఇప్పుడు దీంట్లో నుంచి మనకి ఏంటిది కాజా ఇదే సేఫ్ బెల్ట్ అనేది తీసేసుకోండి. ఇది బ్యాక్ బెల్ట్ వేసుకోవడం పూర్తిగా సరిపోద్దండి, అస్సలు జాయింట్ పీస్ అనేది తీసుకోవాల్సిన అవసరం లేదు, పర్ఫెక్ట్గా సరిపోయింది. నేనైతే ఎడ్జ్లే తీసుకుంటానండి, మళ్ళీ మళ్ళీ స్టిచ్చింగ్ చేసే ప్రాసెస్ అనేది కొంచెం తగ్గుతుంది అనమాట, అంత హెవీగా కాకుండా. నేను ఎప్పుడు అలానే చేస్తాను, నాకేంటంటే అలా అయితే కొంచెం ఈజీగా అనిపిస్తుంది అనమాట, అందుకని చెప్పి నేను అలా చేస్తాను. ఇక ఇప్పుడు సేఫ్ బెల్ట్, ఈ సేఫ్ బెల్ట్కి మనం రెండున్నర ఇంచీలు తగ్గించుకొని మొత్తం టోటల్ లెంత్ అనేది తీసుకోవాలి. అయితే నేను ఇక్కడ పన్నెండున్నర ఇంచీలు అనేది తీసుకుంటున్నాను, ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్. ఎందుకంటే ఆవిడది నడుము లూజ్ వచ్చి టెన్, వన్ ఇంచి డాట్కి, తర్వాత రెండున్నర ఇంచులు ఖర్చులు, మొత్తం కలిపి నాకు పదమూడున్నర పద్నాలుగున్నర ఏమొచ్చింది. అయితే నేనేం చేస్తున్నానంటే ఒక రెండు ఇంచులు వన్ ఇలా తగ్గించుకొని ఒక రెండు ఒకటిన్నర ఇంచులు తగ్గించాను సేప్ బెల్ట్. ఓకేనా? ఇలా అలా అనమాట. ఇప్పుడు సేప్ బెల్ట్ అనేది కటింగ్ చేస్తాం. ఇప్పుడు ఈ పీసులన్నీ ప్రతి చిన్న పీస్తో సహా అవసరమేనండి ఈ పీసులన్నీ కూడాను. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Bye bye.